సంక్రాంతి అంటేనే సంబరాల పండుగ అని బీజేపీ నల్గొండ పార్లమెంట్ కన్వీనర్ బండారు ప్రసాద్ అన్నారు. సంక్రాంతి పండుగ తెలుగు ప్రజలకు ఎంతో ప్రీతిపాత్రమైనదని అన్నారు. నల్గొండ మున్సిపల్ బీజేపీ మాజీ floor leader, BJP Nalgonda parliament convener Bandaru Prasad నివాసంలో భోగి పండుగ సంబరాలను ఘనంగా నిర్వహించారు. బండారు ప్రసాద్ కుటుంబ సభ్యులతో పాటు ఆయన బంధుమిత్రులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి భోగి మంటల చుట్టూ ఉత్సాహంగా ఆడిపాడారు. అనంతరం శ్రీకృష్ణుని విగ్రహాన్ని ప్రత్యేకంగా అలంకరించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా బండారు ప్రసాద్ మాట్లాడుతూ, ఆరుకాలం శ్రమించి రైతన్న పండించిన పంట సంక్రాంతి సందర్భంగానే ఇంటికి వచ్చి వారంతా సంతోషంగా ఉంటారని, మరోవైపు యువతీ యువకులు పతంగులను ఎగురవేస్తూ సంక్రాంతి పండుగను ఆనందంగా జరుపుకుంటారని, మహిళలు రంగురంగుల ముగ్గులు వేస్తూ సంతోషంగా గడుపుతారని, మొత్తంగా అన్ని వర్గాల ప్రజలను సంతోషంగా ఉంచేది సంక్రాంతి పండుగ అని అన్నారు. 3 రోజుల పాటు జరిగే సంక్రాంతి పండుగలో తొలి రోజు భోగి పండుగ రోజు భోగి మంటలు వేసి చెడును వదిలించి మంచిని స్వీకరించడానికి ప్రయత్నిస్తారని, చివరి రోజు కనుమ పండుగ రోజు పశు సంపదను పూజించి పాడి పంటలు సమృద్ధిగా పండాలని, కుటుంబం సుఖ సంతోషాలతో ఉండాలని ప్రార్థిస్తారని తెలిపారు. హిందువుల పండుగలు అన్నీ ఇక్కడి సంస్కృతిని ప్రతిబింబిస్తాయని, ప్రత్యేకించి సంక్రాంతి పండుగలు అడుగడుగునా ప్రకృతిని ప్రేమిస్తారని అన్నారు. హిందువుల సంస్కృతి సంప్రదాయాలు భావితరాలకు తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ వేడుకలను ప్రతి సంవత్సరం పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నామని, ఈ వేడుకలకు తరలివచ్చి విజయవంతం చేసిన బంధుమిత్రులు, ఆత్మీయులకు సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో జి లింగయ్య, పసల శౌరయ్య, రావిరాల వెంకట్, బొజ్జ నాగరాజు, గుర్రం వెంకన్న, పోతపాక సాంబయ్య, నూకల జైపాల్ రెడ్డి, దాసరి సాయి, కట్ట వెంకట్రెడ్డి, రాచకొండగిరి, పల్నాటి నరసింహారెడ్డి, దోనాల నాగార్జునారెడ్డి, నిమ్మల భీమార్జున్ రెడ్డి, చింతపల్లి వెంకన్న, గోపి, బద్దం నగేష్, బండారు ప్రసాద్ కుటుంబ సభ్యులు బండారు రామాంజనేయులు, బండారు శ్రీనివాస్, బండారు అనూష, బండారు కళారాణి, బండారు రమణమ్మ, అంజమ్మ, భాగ్యలక్ష్మి, గీత, బండారు రమేష్, సస్య, అక్షర, డాక్టర్ వర్ష, అనూష, ప్రణీత, శ్వేత, సుబ్బారావు, కవిత, జ్యోతి తదితరులు పాల్గొన్నారు.
తెలుగు ప్రజలందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. సంక్రాంతి అంటేనే సంబరాల పండుగ. ముఖ్యంగా ఈ యొక్క పండుగ నెల రోజుల నుంచి కూడా రంగురంగుల ముగ్గులతోటి ప్రతి ఇంటి ముందు కూడా అలంకరించుకొని కల్లాప చల్లుకొని ముగ్గులు పెట్టుకుంటారు. అదేవిధంగా ఈరోజు పతంగులు ఎగిరేసి యువకులందరూ కూడా ఆనందంతో ఉంటారు. ముఖ్యంగా రైతులు వారి పాడి పంటలు ఆరుగాలం కష్టించిన వాళ్ళ కష్టం కూడా ఇంటికి వచ్చి వాళ్ళు కూడా సంతోషంగా ఉండే పండుగ. ఈ యొక్క సంక్రాంతి విశిష్టత భోగితోటి ఆరంభమై రేపు సంక్రాంతి, ఎల్లుండి కనుమ, కనుమ నాడు మన యొక్క పశు సంపదను పూజించే ఒక కల్చరు మనకు ఈ పండుగ తెలియజేస్తుంది. మన యొక్క ఏ పండుగలో కూడా మన యొక్క కల్చర్ను ప్రతిబింబిస్తుంది. ముఖ్యంగా సంక్రాంతి నాడు ప్రకృతిని ప్రేమించాలనే సదుద్దేశం దీని నుంచి మనకు అలవడుతుంది. మనం పేడ చల్లి మన కల్లాప చల్లితే క్రిములన్నీ కూడా మన ఇంటికి రాకుండా ఉండే ఒక గొప్ప ఉద్దేశం ఉన్నది దాంట్లో. అదేవిధంగా ఆవు పేడల ఎన్నో మహత్యాలు ఉన్నాయి. అనేక రుగ్మతలు నయమయ్యే ఆవు మనకు అందరు కూడా తెలిసిన విషయమే. ముఖ్యంగా ఈ యొక్క భోగి నాడు భోగ భాగ్యాలతో ప్రజలందరూ కూడా తులతూగాలని, ముఖ్యంగా మన యొక్క చెడు ఆలోచనను ఈ యొక్క మంటలలో కాల్చి మంచి ఆలోచనలతోటి సదుద్దేశంతో మనం ప్రజలల్లో ఉండాలని ఈ యొక్క పండుగ యొక్క ఉద్దేశం. కాబట్టి ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా పెద్ద ఎత్తున తెలుగు ప్రజలందరూ కూడా ఈ యొక్క పండుగ నిర్వహించుకుంటున్నారు. ముఖ్యంగా ఇక్కడికి వచ్చేసిన మా మిత్రులందరికీ కూడా, అదేవిధంగా బంధువులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఈ యొక్క కల్చర్ను భావి తరాలకు అందించాలనే సదుద్దేశంతో దీన్ని కొనసాగిస్తున్నాం.
తెలుగు ప్రజానీకానికి సంక్రాంతి శుభాకాంక్షలు. సంక్రాంతి అంటేనే సంబరాల పండుగ. మేము ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళందరం కూడా ఈ సంక్రాంతి పండగ అమ్మ వాళ్ళ ఇంటికి వస్తాం. ఎందుకంటే ఈ పండగ మా భావితరాల పిల్లలకు కూడా ఇది మర్చిపోకుండా, ఇప్పుడు సంస్కృతి సాంప్రదాయాలు మర్చిపోయి ఇప్పుడు ఇంగ్లీషు వాటికి అలవాటు పడుతున్న ఈ జనరేషన్ను వాళ్ళను మన పండగల విశిష్టత పిల్లలకు చెప్పాలనే ఉద్దేశంతో ఈ నెల రోజుల నుంచి కూడా ముగ్గేయటం అనేది ఆడవాళ్లకు ఈ ఎక్సర్సైజ్ లాగా కూడా ఉంటుంది. ఇంకొకటి కూడా ఏంటంటే ఆడపిల్లలలో వాళ్ళ ప్రతిభను వెలికి చూపిస్తుంది అన్నమాట. ఆర్ట్ అనేది ఆ ముగ్గుల ద్వారా పిల్లలు వ్యక్తపరుస్తారు. వాళ్ళు ఆ ముగ్గేసిన దాన్ని బట్టి ఈ పిల్లలు ఎంతవరకు ఎంత పొజిషన్కి వస్తారు అనేది కూడా వెనకట వాళ్ళు చెప్పేవాళ్ళంటే ఈ అమ్మాయి వేయటం, గీత గీయటం, ముగ్గేయటం, ఆ అమ్మాయి సృజనాత్మక అనేది బయటపడుతుంది అనేది కూడా అప్పుడు పెద్దవాళ్ళు చెప్పేది. ఆ ముగ్గును బట్టి కూడా ఇల్లును చూసి ఇల్లాలను చూడని, ఇంటి ముందు ముగ్గును చూసి పిల్లలు ఏ రకంగా పెరుగుతుర్రు, పిల్లలు ఎలా సంస్కృతి సాంప్రదాయాలను ఎలా గౌరవిస్తుర్రు అనేది కూడా తెలుసుకునేవాళ్ళు. అది ఆ సాంప్రదాయం పోకుండా మేము మా పిల్లలకు ఇంకా పక్కన వాళ్ళకైనా ఎవరికైనా ఇది తెలియజెప్పాలన్న ఉద్దేశంతో బంధుమిత్రులతో స్నేహితులతో అందరినీ పిలిచి ఈ పండుగ మేము చాలా గొప్పగా చేసుకుంటాం. ఎప్పుడు మా అమ్మ వాళ్ళ ఇంట్లో చేసుకుంటాం.
అందరికీ భోగి శుభాకాంక్షలు. మేము ఇక్కడ సంక్రాంతి సందర్భంగా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాము సెలబ్రేట్ చేసుకోవడానికి. ఇక్కడ పొద్దున్నే లేచి భోగి మంటలు వేసుకొని అందరితో, ఫ్యామిలీ అందరితో జరుపుకుంటే చాలా బాగా అనిపిస్తుంది. దీంట్లో అన్ని కట్టెలు, ఇంకా మన పాత వస్తువులు ఏమన్నా ఉంటే వాడినవి అవన్నీ వేసి కొత్తవి తెచ్చుకోవడానికి అదంతా చేస్తాం. అంటే మొత్తం రిన్యూ చేసుకున్నట్టు మన నెగిటివ్ థాట్స్, నెగిటివిటీ మొత్తం దాంట్లో వేసేసి పాజిటివిటీ కోసం మనం ఈ భోగి అనేది సెలబ్రేట్ చేసుకుంటాము. ఇంకా ఫార్మర్స్కి వచ్చేసరికి వాళ్ళు ఇంద్రదేవుడికి దండం పెట్టుకొని ఇట్లా మాకు మంచి పంటలు పండాలి అవన్నీ అనుకొని వాళ్ళు చేస్తారు భోగి. నిన్న కూడా మేము అందరం కజిన్స్ అందరం కలిసి మంచిగా పెద్ద పెద్ద ముగ్గులు వేసి అందులో గొబ్బెమ్మలు పెట్టి అంత హ్యాపీగా ఉండే. ఇక మేమందరం కలిసి ఉండడానికి ఇది ఒక ఆపర్చునిటీ, అందుకని మంచిగా అనిపిస్తుంది.
ఫస్ట్ అందరికీ happy Bhogi and happy Sankranti. మనం సంక్రాంతి పండుగ 3 రోజులు సెలబ్రేట్ చేసుకుంటాం. భోగి, సంక్రాంతి ఇంకా కనుమ. భోగి పండుగ రోజు మనం తెల్లారుజామున భోగి మంటలు వేసుకొని, మధ్యాహ్నం ఏమో పొంగల్ పెట్టుకొని, సాయంత్రం పిల్లలకి భోగి పళ్ళు పోస్తాము. పొద్దున భోగి మంటలు ఎందుకు వేస్తామని అంటే మనం చెడుని వదిలేసి మంచిని స్వీకరించాలనేది. మన బ్యాడ్ హ్యాబిట్స్ కానీ, నెగిటివ్ థాట్స్ కానీ, వరీస్ కానీ అన్నీ వదిలేసి good health, positivity, warmness, full of హ్యాపీనెస్ని కోరుకోవాలనేది భోగి సెలబ్రేట్ చేసుకుంటాం. మనకు భోగి ఫైర్ నుంచి వచ్చే వామ్త్, ఫ్యామిలీ నుంచి వచ్చే వామ్త్ సేమ్ ఉంటుంది. మనకు అదే వెచ్చదనం ఇస్తుంది కాబట్టి సో భోగి పండుగ ఎక్కువ కుటుంబ సభ్యులతోటి సెలబ్రేట్ చేసుకుంటాము. మనకి ఎందుకు ఇప్పుడు ఇది ఇంత పర్టికులర్గా చెప్తున్నామంటే మనకు వచ్చే ఫ్యూచర్ జనరేషన్స్కి తగ్గిపోతూ ఉంది ఫ్యామిలీతో టైం స్పెండ్ చేసే టైం. సో అలా వద్దు, ఎక్కువ టైం స్పెండ్ చేద్దాం ఈ ఇయర్ నుంచి అన్న ఎక్కువ ఫ్యామిలీతోటి టైం స్పెండ్ చేస్తూ, ఇంకా ఫార్మర్స్ న్యూ క్రాప్స్ని హార్వెస్ట్ చేస్తారు. సో వాళ్ళ నుంచి మనం ఈ కల్చర్ నేర్చుకుంటాం, కొత్త హ్యాబిట్స్ అనేవి ఎలా నేర్చుకుంటామో వాళ్ళ నుంచి కొత్త క్రాప్స్ అలా. So everything is new. Happy Bhogi and happy Sankranti.
Telugu బంధువులందరికీ సంక్రాంతి, భోగి, కనుమ శుభాకాంక్షలు.
సంక్రాంతి అనేది మేము 3 రోజులు జరుపుకునే పండుగ. మొదటి రోజు భోగి, రెండవ రోజు సంక్రాంతి, మూడవ రోజు కనుమ. ముఖ్యంగా ఇది రైతు కుటుంబాలు జరుపుకునే పండగ. ఎందుకంటే వారు ఆరు కాలాలు కష్టపడి పంట ఇంటికి వచ్చి వాళ్ళు సెలబ్రేట్ చేసుకునేది. మేము రైతు కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళం కాబట్టి దీనికి ఎక్కువ ప్రాచుర్యత కూడా ఇస్తున్నాము. ఈ భోగి మంటల రోజు ఉదయంనే బ్రహ్మముహూర్తంలో లేచి భోగి మంటలు వేసుకొని, అదే రోజు పిల్లలకి భోగి పళ్ళు పోసుకొని, తెల్లవారి మరి మరుసటి రోజు సంక్రాంతి రోజు కూడా మా పితృదేవులకి పెట్టుకొని, మా ఆంధ్ర సంప్రదాయం కూడా ఇక్కడ తెలంగాణలో కూడా అదే విధంగా కొనసాగిస్తున్నాము. మూడో రోజు మన కోసం కష్టపడిన గోవులకి ఒక రోజు కేటాయించి వాటిని పూజ చేసి వీటికి కూడా ఇలా చేస్తారనేది తెలియజేయాలి మా భావితరాలకి.
మనతో పాటు అవి కూడా 366 రోజులు కష్టపడతాయి కాబట్టి వాటికి కూడా సరైన సమానం.
వాటి విశిష్టత కూడా మన పిల్లలకి తెలియజేయాలి, అందరికీ తెలియని వాళ్ళకి కూడా అని ఈ రంగవల్లులతోటి ఆడవాళ్ళు మహిళలందరూ కూడా ఈ నెల మొత్తం కూడా చాలా ఆనందంగా ఉత్సాహంగా జరుపుకుంటాం.
ఈ నల్గొండ ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. మేము పట్నం నుంచి ఇక్కడి వరకు వచ్చింది ఏంటంటే మా పెద్దవాళ్ళతో కలిసి, నా కుటుంబంతో కలిసి సెలబ్రేట్ చేసుకోవడానికి పిల్లలతో సహా నేను ఇక్కడికి వచ్చాను. ఇక్కడ చాలా ఘనంగా జరుగుతున్నాయి భోగి సంబరాలు. రేపు సంక్రాంతి సంబరాలు కూడా అలాగే జరుగుతాయి. ఈ పండగ విశిష్టత ఏంటంటే మనలో ఉన్న చెడు ఆలోచన, మన పైన ఉన్న చెడు దృష్టి పోవడానికి భోగి మంటలు వేసి, దాంతోపాటు ఈ చలిని కూడా పారదోలి అందరికీ శుభాలు జరగాలని కోరుతూ జరుపుకుంటాము. ఇంకా ముగ్గులు, సంక్రాంతి ముగ్గులు వేసుకుంటాము రంగురంగులతోటి. మన జీవితాల్లో రంగురంగులలాగా సుఖ సంతోషాలతో ఉండాలని వేసుకుంటాము. అందులో ఆవు పేడతో గొబ్బెమ్మలు పెడతాము. ఎందుకంటే అది దాంట్లో ఉన్న మేలేంటంటే దాన్ని చిన్న చిన్న పురుగులు, ఇన్సెక్ట్స్ దాని నుంచి మనకి విముక్తి కలుగుతుందని బేసిక్గా మనకు అలా స్టార్ట్ చేశారు. ముగ్గులలో గొబ్బెమ్మలు పెట్టడం మన సాంప్రదాయము. తర్వాత పొంగల్ రోజు కొత్తగా వచ్చిన పంటతో మనం స్వీట్ని చేసుకొని అందరికీ పంచుకుంటాము. మూడో రోజు కనుమ. కనుమ రోజు మనం మన పశు జాతిని పెంపొందించడానికి వాటి